ఓం శ్రీ సాయిరామ్. నా పేరు డాక్టర్ అరుణ. నేను actual first to start with మా పేరెంట్స్ గురించి చెప్తానండి. మా ఫాదర్ పేరు డాక్టర్ బిసి రామన్న, మా మదర్ పేరు బి పుష్పలత. యాక్చువల్గా నేను ఇప్పుడు ఈ పరిస్థితిలో ఇట్లా ఉన్నానంటే first of all thanks to Swami, Swami blessings వల్ల, then followed by మా పేరెంట్స్. నా చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ ఇది స్వామి ఫీల్డ్లోనే ఉన్నారు. మాకు భజన్స్ అంటే ఏంటి, స్వామి యాక్టివిటీస్, అప్పట్లో మేము చిన్నగా ఉన్నప్పుడు నాన్న ఎక్కువ భజన్స్ అనే యాక్టివిటీతోనే స్టార్ట్ చేశారు. ఇక్కడ గచ్చిబౌలి సమితిలోనే యాక్చువల్గా నాన్న was to start with Gachibowli సమితి నాన్న స్టార్ట్ చేసి he was a convener of the Gachibowli సమితి. సో అట్లా మెల్లమెల్లగా యాక్చువల్గా మేము ఉండేది ఇంతకుముందు ఇండియన్ లాజికల్స్, నాన్న అక్కడ వర్క్ చేశారు. అక్కడ ఇద్దరు ముగ్గురు స్వామి డివోటీస్తోనే స్టార్ట్ అయింది గచ్చిబౌలి సమితి. ఇప్పుడు by Swami's blessings it's like చాలా హ్యూజ్ బిగ్ సమితి అయిపోయింది with huge number of people and bhajan mandal కూడా వచ్చేసాయి సమితిలో. Then ఇంకా అలాగా మేము చిన్నప్పటి నుంచే స్వామి ఫీల్డ్లో ఉండడం, భజన్స్ యాక్టివిటీస్ అట్లా పార్టిసిపేట్ చేయడం. తర్వాత ఇంకా I completed my 12th standard. తర్వాత ఇంకా I wanted to join Swami's Anantapur Sathya Sai college. కానీ అప్పుడు అడ్మిషన్ కూడా అంటే అందరికి తెలిసే ఉంటుంది. అడ్మిషన్ రావాలి అంటే ఫస్ట్ మనం ఎంట్రన్స్ టెస్ట్ రాయాలి. దాంట్లో we have to pass entrance test followed by interview. Interview అంటే నామినల్గా ఉంటుంది. సో ఆ టైంలో ఇన్ అడ్మిషన్ ఆ టైంలో మా ఫాదర్ లేరు. So I was much worried, అబ్బా ఎలాగా అనంతపూర్కి ఎవరు తీసుకుని వెళ్తారు, నేను ఎలా రాయాలంటే స్వామి టైం టేబుల్ స్వామి ఉంటుంది కదా. సో స్వామి మా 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 మేనమామ వచ్చి నేను నిన్ను తీసుకొని వెళ్తాను, ఏం బాధపడద్దు నాన్న లేకపోయినా అని చెప్పేసి తను నన్ను తీసుకొని వెళ్ళి అక్కడ అనంతపూర్లో ఎంట్రన్స్ రాశాను. స్వామి తలుచుకుని I started preparing. అది సిలబస్ అంతా ఇచ్చేశారు అప్లై చేసినప్పుడు. సో చాలా సీరియస్గా స్వామి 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 మీరు I pray to you స్వామి, నాకు అడ్మిషన్ మీ బ్లెస్సింగ్స్ వల్ల అడ్మిషన్ వచ్చేలాగా చేయండి స్వామి అంటే, Swami is so like kind like our mother. So నాన్న లేకపోయినా స్వామి మా మేనమామ ద్వారా హెల్ప్ ఇచ్చారు. తర్వాత నేను అడ్మిషన్ అది ఎంట్రన్స్ టెస్ట్ రాశాను. తర్వాత టెస్ట్ రాశాను కానీ మళ్ళీ అట్ the same time మళ్ళీ ఒక పక్కన భయం, అంటే వస్తుందా రాదా వస్తుందా రాదా. సో మళ్ళీ మార్నింగ్ అడ్మిషన్ టెస్ట్ అయింది, ఈవినింగ్ వెళ్ళి చూసుకుంటే అక్కడ నోటీస్ బోర్డు మీద నా పేరు ఉంది. సో దీన్ని ఇమీడియట్గా I said thanks to Swami. తర్వాత కింద ఎవరెవరైతే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ వాళ్ళందరూ కూడా ఒక పలానా డేట్ ఇచ్చారు, పుట్టపర్తికి రావాలంటే అక్కడ ఇంటర్వ్యూ నామినల్ అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్, తర్వాత జస్ట్ ఫ్యామిలీ రిలేటెడ్, మీరు స్వామి డివోటీసా కాదా అలాంటివన్నీ అడిగారు. సో అడ్మిషన్ ప్రాసెసింగ్ అయిపోయింది, గాట్ తర్వాత ఇంటర్వ్యూ అయిపోయింది. ఇంకా you are selected అన్నట్టుగా నాకు లెటర్ వచ్చింది. So as letter Swami, and then I informed నాన్న ఆల్సో, because నాన్న అప్పుడు ఇక్కడ లేరు. సో నాన్న, అమ్మ, అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరు సో హ్యాపీ. సో అట్లాగా అడ్మిషన్ రాగానే అనంతపూర్లో జాయిన్ అయిపోయాను. అక్కడ బీఎస్సీ బయోసైన్స్ చేశాను 1986 to 1989. So మా బ్యాచ్ బిఫోర్ 1986 నాకు తెలిసినది ఏంటంటే స్వామి ఫ్రీక్వెంట్గా అనంతపూర్కి వచ్చేవాళ్ళని తెలిసింది. ఇయర్లో 2 టైమ్స్ 3 టైమ్స్ అట్లా మా సూపర్ సీనియర్స్ చెప్పారు. నేను 1986లో జాయిన్ అయ్యాను. ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది, స్వామి రాలేదు. సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది, స్వామి రాలేదు. థర్డ్ ఇయర్ వచ్చానమాట. ఇంకా ఏంట్రా స్వామి ఏమో ప్రతి ఇయర్ వచ్చేవాళ్ళు, ఇయర్లో ట్వైస్ థ్రైస్. నేను ఇప్పుడు 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది, థర్డ్ ఇయర్లో ఉన్నాను, ఇంకా నెక్స్ట్ ఇయర్ నేను వెళ్ళిపోతాను కూడా, స్వామి కాలేజ్ ఇంకా రాలేదని I was స్వామిని ప్రేయర్ చేస్తూ ఉండేదాన్ని. సో అయితే ఒకసారి ఇంకా స్వామి వస్తున్నారని న్యూస్ తెలిసిందనమాట, ఇంకా కాలేజ్కి అనంతపూర్ కాలేజ్. సో ఆ లాస్ట్ ఇయర్లో ఒకేసారి వచ్చారు. సో వచ్చిన తర్వాత సో హ్యాపీ, మాతోని స్వామి ఆ రోజంతా ఉన్నారు. యాక్చువల్గా పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు ఉన్నారు. రాగానే ప్రేయర్ రూమ్లో we had like bhajan with Swami, స్వామితో మేము భజన్స్ పాడాము. తర్వాత భజన్స్ స్వామి మాతో ఇంటరాక్ట్ అంటే కొంచెం మాట్లాడారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే స్వామితో కలిసి మేము భోజనం కూడా చేసుకున్నాం. <laughs> అదొకటి చాలా మంచిగా అనిపించింది. సో భోజనం అంతా చేసుకున్న తర్వాత ఇంకా స్వామి అందరినీ బ్లెస్ చేశారు. అదొకటి. ఇంకొకటి విషయం ఏంటంటే I don't remember, నాకు ఆ 3 ఇయర్స్లో స్పోర్ట్స్, మీ అందరికి తెలిసిన విషయం, స్పోర్ట్స్ మీట్ ఎవ్రీ ఇయర్ అవుతుంది. నేను అది నాకు గుర్తు రావట్లేదు how many times I participated in stretch of 3 years. ఒకసారి అయితే పార్టిసిపేట్ చేశాను, అది final year, second year, first year తెలియదు. అప్పుడు స్వామి మంచిగా పార్టిసిపెంట్స్ అందరికీ ఆ స్టేజ్ మీద మేము వెళ్ళాము. సో ప్రతి ఒక్కరికి స్వామి బ్లెస్సింగ్స్, పాద నమస్కారం తీసుకోగలిగాము. అండ్ then Swami each ఎంత పేషెన్స్ స్వామికి, ఈచ్ పేషెంట్కి గిఫ్ట్ లాగా ఒక పెన్ ఇచ్చారనమాట. అదొకటి, అది చాలా మంచిగా అనిపించింది బ్లెస్సింగ్స్. ఇంకొకటి విషయం ఏంటంటే <clears throat> happiness.
ఇప్పుడు కూడా అది I think they are practicing Anantapur. ఏంటంటే ప్రతి పండక్కి మాకు అదొకటి గ్రేట్ ఆపర్చునిటీ. ప్రతి పండక్కి మేము అనంతపూర్ నుంచి ఆ రోజు ముందర నైట్, నెక్స్ట్ డే పండగ అంటే శివరాత్రి కానివ్వండి, దసరా కానివ్వండి, దివాళీ కానీ ఏదైనా దీపావళి అనుకోండి, ముందు రోజు నైట్ మేము బస్సెస్ ఒక 3 బస్సెస్ 4 బస్సెస్ అట్లా ఆర్టీసీ బస్సెస్ మాట్లాడుకునేవాళ్ళు. నైట్ ఎక్కేవాళ్ళం, మార్నింగ్ చేరుకునేవాళ్ళం. మార్నింగ్ అంటే స్టూడెంట్స్కి interested students they can attend Suprabhatam also. So అట్లా మేము ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సుప్రభాతం అటెండ్ అయ్యేవాళ్ళం. Swami morning darshan followed by students ఒక గ్రూప్లో కూర్చోపెట్టేవాళ్ళు. మంచిగా వెరీ క్లోజ్ స్టూడెంట్స్కి మీకు తెలుసు కదండి, చాలా మంచిగా దగ్గరకు వస్తారు స్టూడెంట్స్. స్కూల్ చిల్డ్రన్ అయినా, కాలేజ్ అనంతపూర్ కాలేజ్ అయినా, బాయ్స్ అయినా మంచి ఇష్టం. నాకు ఇంకా ఇప్పటికీ అనంతపూర్కి వెళ్ళినా కళ్ళు మూసుకున్నా నేను I can imagine అనమాట. అంత స్వామిది అంటే మన ముందరే తిరుగుతున్నట్టు అది ఇంకా మర్చిపోవట్లేదు అనమాట. మంచి నవ్వుతున్న స్మైల్, ఇట్లా halo type hair, so lovely darshan, చాలా మంచిగా అనిపించేది. సో అదొకటి మంచి అవకాశం అండి, గోల్డెన్ ఆపర్చునిటీ. ఎవ్రీ ఈ 3 ఇయర్స్లో ఎవ్రీ పండక్కి, క్రిస్మస్కి దానికి అట్లా ప్రతి పండక్కి వెళ్ళేవాళ్ళం. వెరీ గుడ్ దర్శన్. ఇంకా క్రిస్మస్ అప్పుడు అదొక స్పెషల్ దర్శనం యాక్చువల్. క్రిస్మస్కి మా స్టూడెంట్స్ అందరం వెళ్ళిపోయేవాళ్ళం. మా క్యాండిల్స్ పట్టుకొని ఇలా నిలబడితే అది కూడా నేను ఇప్పటికీ అది ఏమంటారు జిరాక్స్ లాగా బుర్రలో ఉండిపోయింది. అది స్వామి అట్లా వైట్ డ్రెస్ మీద అట్లా వచ్చేవాళ్ళు, పైన అట్లా బాల్కనీలో వచ్చేసి ఇట్లా అందరినీ నవ్వుకుంటూ స్వామి బ్లెస్ చేసేవాళ్ళు. అది కూడా అదొకటి నేను ఇంకా అంటే ఇప్పుడు కూడా స్వామి ఉన్నారు, క్రిస్మస్ టైంలో అట్లా వచ్చి బ్లెస్ చేస్తున్నారు, ఇంకా అది మర్చిపోలేకపోతున్నాం. అదొకటి మంచి మెమరీ, స్వీట్ మెమరీ మాకు. తర్వాత ఇంకొకటి అనంతపూర్ది ఇంకొకటి ఎక్స్పీరియన్స్ ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళకి ఫొటోస్లో కానీ దాని అట్లా విభూది రావడం, అమృతం రావడం అట్లా వచ్చేది. నాకు కూడా అనిపించింది అనమాట ఒకసారి స్వామి అంటే నెక్స్ట్ డే ఏదో ఒక రోజు ఒక స్టూడెంట్ రావడం, నా ఫోటోలో విభూది వచ్చింది, నా ఫోటోలో అమృతం వచ్చింది అట్లా. సో నాకు కూడా అనిపించింది స్వామి అందరికీ అట్లా వస్తుంది, నాది కూడా చిన్న ఫోటో కదా, ఏదో ఒక మహిమ చూపించండి స్వామి అనుకుంటే అది కూడా స్వామి ఒక్కోసారి టెస్ట్ చేస్తారు మన పేషెన్స్. సో చాలా ఆ డేట్ మంత్ నాకు గుర్తులేదండి, first second year third year. So అమృతం వచ్చింది. సో మళ్ళీ మా రూమ్మేట్స్ అది అమృతమో కావచ్చు <laughs> అట్లా చెప్పి అన్నారు. సరే ఒకసారి టేస్ట్ చూద్దామని, కొందరు మెంటాలిటీ అట్లా ఉంటుంది మనుషులది. సో టేస్ట్ చూద్దామని చిన్న ఇట్లా డ్రాప్ తీసుకొని మా రూమ్మేట్స్ we tasted. అది ఎంత అంటే <clears throat> honey taste ఉంటుంది అట్లా మంచిగా చాలా స్వీట్, వెరీ స్వీట్గా అనిపించింది, చాలా స్వీట్గా ఉన్నది. సో ఇలాంటివి చాలా ఉన్నాయి when I was doing my BSc 3 ఇయర్స్లో. ఆ తర్వాత then Swami blessings వల్ల I could complete BSc in Anantapur Sathya Sai college. తర్వాత After BSc with Swami blessings again, actually అక్కడే పీజీ చేద్దాం అనుకున్నాము. నాకు నా ఇంట్రెస్ట్ సబ్జెక్ట్ బయో సైన్స్ లేదు, హోమ్ సైన్స్ ఉన్నది అప్పుడు. సో ఇంకా అనంతపూర్ వదిలేసి మళ్ళీ తిరుపతిలో I completed MSc microbiology, then followed by PhD biotechnology. So MSc అయిపోయిన 2 years తర్వాత I got married to Doctor Srinivas, మా హస్బెండ్ అండి. ఆయన he's a dental surgeon. So వాళ్ళు స్వామి డివోటీస్ కాదు, they are like Venkateswara Swami, వాళ్ళ కులదైవం వెంకటేశ్వర స్వామి. సో మా ఇన్లాస్ వాళ్ళ ఇల్లు వారసగూడలో ఉంది. Warasiguda it's near Secunderabad station. So it is close to Shivam. So మా హస్బెండ్కి నేను అడిగేదాన్ని, సో because like నేను స్వామి డివోటీ కదా, వాళ్ళు నా స్వామి డివోటీ కాదు. సో నేను శివంకి వెళ్తానంటే వద్దు వద్దులే ఎందుకు అట్లా అనేవాళ్ళు. కానీ అట్లా ఫ్రీక్వెంట్గా అడుగుతూ అడుగుతూ అడుగుతుంటే సరే ఇంక పాపం నా గొడవ తట్టుకోలేక సరే నీకు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళు అనేవాళ్ళు. సో ఇట్లాగే తనకు అగేన్స్ట్గా వెళ్ళడం ఎందుకని, సో ఇట్లనే ఏదైనా పండగలప్పుడు అకేషన్ ఏదన్నప్పుడు, సో ఫస్ట్ పిల్లలు పుట్టక ముందర నేను ఒక్కదాన్ని వెళ్ళేదాన్ని. తర్వాత నాకు 2 చిల్డ్రన్ అండి, daughter is Vaishnavi, son Shri Vishnuvardhan. So వీళ్ళు కూడా మెల్లగా మా హస్బెండ్ రాకపోయినా సరే నా పిల్లల్ని తీసుకున్నారు. ఫస్ట్ యాజ్ యూజువల్ వద్దు పిల్లలు ఎందుకు నువ్వు వెళ్ళు అనేవాళ్ళు. తర్వాత మళ్ళీ మళ్ళీ స్వామి ఆయనకి సరే వెళ్ళు అనే ఆలోచన వచ్చేలాగా చేశారు. So he told, my husband said okay పిల్లలు కూడా తీసుకుని వెళ్ళి. So I was so happy. మళ్ళీ ఇద్దరిని పిల్లలు తీసుకుని నెలకు ఒకసారి ఎప్పుడోసారి దగ్గర ఉంది కనుక శివం వెళ్ళేదాన్ని అనమాట. తర్వాత సో పిల్లలు బేసిక్గా వాళ్ళు యాక్చువల్గా బాల వికాస్కి పంపించాలని చాలా కోరిక ఉండేది, కానీ ఇంకా ఆ ఫెసిలిటీస్ అక్కడ వారసగూడలో లేవు. సో అట్లా ఏదో రకంగా they were not, ఇద్దరు children they were not expose to, నేను as long as I was there in Warasiguda they were not expose to Swami అంటే ఏంటి, భజన్స్ అంటే ఏంటి, ఈ యాక్టివిటీస్ ఏంటి అనేది, సత్యసాయి యాక్టివిటీస్ అని తెలుగు వాళ్ళకు. కానీ అనుకోకుండా మా హస్బెండ్ హెల్త్ కొంచెం ప్రాబ్లం రావడం వల్ల, ఆయనకి హెల్త్ రిలేటెడ్ ఇష్యూ రావడం వల్ల దానికి సర్జరీ అయింది. 2011, 2010 నుంచి కొంచెం హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది. సో 2011లో he has undergone surgery in the month of Jan. So February 8న తనకి పోస్ట్ సర్జరీ కాంప్లికేషన్ వల్ల తనకి he expired. So అప్పుడు ఇంకా దానివల్ల ఇంకా నేను ఆ ఇద్దరు అప్పుడు చిన్న పిల్లలు, మా daughter was in 10th class and Vishnu was in, son was in 7th standard.
సో ఇలాంటి పరిస్థితిలో ఇంకా మా పాప 2 years అయిపోయిన తర్వాత మా ఫాదర్, మా పేరెంట్స్ అన్నారు, సరే పాపని ఇక్కడ ఫస్ట్ పంపించేశారా. అండ్ ఆమెకి అడ్మిషన్ లక్కీగా స్వామి బ్లెస్సింగ్స్ వల్ల లక్కీ ఇక్కడ నారాయణమ్మ గచ్చిబౌలి దగ్గర నారాయణమ్మ ఇంజనీరింగ్ కాలేజ్లో అడ్మిషన్ వచ్చేసింది. సో అందుకని ఫస్ట్ తను ఇక్కడికి వచ్చేసింది. అంటే స్వామి చూడండి అట్లా మెల్లగా ఆయన ఫీల్డ్లోకి తీసుకుని వెళ్ళారు లక్కీగా. సో ఫస్ట్ మా డాటర్ వచ్చేసింది. తర్వాత మళ్ళీ మా అదే హస్బెండ్ ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత ఇంకా మా పాప ఇక్కడికి వచ్చేసింది మా పేరెంట్స్ దగ్గర Gachibowli, because she got admission in engineering college, Narayanamma engineering college. అంటే నా లైఫే నేను అనుకుంటాను it's best example how Swami డివోటీస్ని ఎప్పుడు కాపాడుతుంటారు అంటారు కదా, దానికి I feel that it's my best exam, my life is the best exam అని నేను అనుకుంటాను. సరే మా పాప వచ్చేసిన తర్వాత నేను మా సన్ అక్కడే వారసుడాలని ఉన్నాము. ఇంకా వాడు ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ మా పేరెంట్స్, వాడు ఏంటంటే మేబీ ఇట్లా that's what ఇంతకుముందు కూడా నేను చెప్పాను, they are not expose to Swami activities, బాల వికాస్కి వెళ్ళడం అలాంటివి ఏం తెలియదు. సో మేబీ ఆ జ్ఞానం లేనందువలన అటువంటి అంటే ఆ వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ వలన వాడు 10th వచ్చిన తర్వాత, because నేను మా బాబే అక్కడ ఉన్నాం, పాప ఇక్కడ వచ్చేసింది, పేరెంట్స్ దగ్గరకు వచ్చేసింది. వాళ్ళ ఫ్రెండ్స్తో తిరగడము, బర్త్డే పార్టీస్ అని 10th వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఇంటర్మీడియట్ తర్వాత ఇంకా వాళ్ళు వేరే వేరే అయిపోతారు కదా. సో ఆ దాంట్లో వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళతో తిరగడము, లేట్గా ఇంటికి రావడం, అది ఇంకా చూశాను ఆ 10th ఆ ఇయర్ అంతా. ఇంక మా మదర్ ఇన్ లాకి చెప్పేసి ఇలా ఉంటే ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఇంకా నేను మెల్లగా మా పేరెంట్స్తో డిస్కస్ చేసి, సో వాడిని కూడా ఇక్కడికి, నేను మా బాబు కూడా మా పేరెంట్స్ దగ్గర రావాలని చెప్పేసి అది కూడా స్వామి ప్లాన్ అనుకోండి. సో లక్కీగా మా మదర్ ఇన్ లా ఓకే అన్నారు. సో వాడిని ఇక్కడ తీసుకొచ్చేసాను. నేను మూవ్ అయిపోయాను, మా వాడిని కూడా వాడి ఇక్కడ గచ్చిబౌలి దగ్గరలో ఒక హాస్టల్, ఇంటర్మీడియట్ హాస్టల్ వేసాం. సో వాడికి హాస్టల్ లైఫ్ వల్ల మరి దానివల్లనేమో కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చింది. సో ఇంకా హాస్టల్ నుంచి ఇంట్లో పెట్టేసుకున్నమాట. ఇంటి నుంచి ఇంకా డే స్కాలర్ లాగా వెళ్తూ ఉండేవాడు. సో అప్పుడు ఇంకా ఈ మా పాప ఇక్కడే ఉంది, నేను ఇక్కడే ఉన్నాను, మా బాబు ఇక్కడ ఉన్నాడు. సో మెల్లమెల్లగా నాన్న మటుకు డైలీ ఇట్లా రెగ్యులర్గా ఇప్పుడు కూడా అంతే, ఎక్సెప్ట్ థర్స్డే భజన్ హాల్కి వెళ్తారు. మిగతా డేస్లో తన ఓన్ తన భజన్స్ చేసుకుంటారు, హారతి ఇస్తారు అంతే, హారతి కూడా ఇస్తారు. సో అట్లా మా పిల్లల్ని అరే రండ్రా నేను భజన చేస్తున్నాను కూర్చోండి, హారతి ఇస్తున్నాను తీసుకుంటే వాళ్ళు they use to hesitate, అబ్బా ఏంటి తాత ఎప్పుడు మమ్మల్ని విసిగిస్తారు, రా భజన్స్లో నేను భజన చేస్తున్నాను వచ్చి కూర్చో హారతి తీసుకుంటారంటే నేను నాతోనే చెప్పేవాళ్ళు, ఏ అట్లా కాదురా ఇట్స్ మంచిది స్వామి ఇట్లా భజన్స్ పాడుతుంటే మనకు కూడా ఆ మెంటల్ పీస్ అనేది వస్తుంది, స్వామి బ్లెస్సింగ్స్ మెయిన్ స్వామి బ్లెస్సింగ్స్ వస్తాయి, it's a good activity రండి అంటే ఏదో నేను మా నాన్న చెప్పినందుకు బలవంతంగా వచ్చి కూర్చునేవాళ్ళు.
సో అట్లా continue exposure, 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 Swami blessings, నాన్న చెప్పడం వల్ల. సో ఇప్పుడు పరిస్థితి ఏంటంటే it's all Swami's grace. ఇప్పుడు వాళ్ళు ఎలా తయారైనంటే ఇద్దరు పిల్లలు, they are very good bhajan singers. వాడు డోలక్ నేర్చుకున్నాడు. హీజ్ డోలక్ ఎంత బాగా పాడుతుంది, డోలక్ చాలా బాగా ప్లే చేస్తాడు, తాళాలు బాగా వాయిస్తాడు. అండ్ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే right now he's in completed MS ఇక్కడ బీటెక్ చేశాడు and he's in MS, sorry US, MS complete అయిపోయింది. ఇప్పుడు డైలీ కాల్ చేస్తే ఎప్పుడు స్వామి మాట తప్పించి వేరే మాట రాదు. అంత thanks to Swami drastic change అయిపోయింది. అండ్ హీఈస్ రైట్ now అక్కడ ఉన్నాడు కానీ ఫిజికలీ ప్రెసెంట్. వాడు ఎప్పుడు చెప్తుంటాడు, అమ్మ నాకు ఈ మెయిన్గా నాకు ఇక్కడ ఉన్నప్పుడు ఏంటంటే అతను రెగ్యులర్గా సర్వీస్ యాక్టివిటీస్కి వెళ్ళేవాడు, తర్వాత భజన్స్కి వెళ్ళేవాడు. సో అట్లా మెడికల్ క్యాంప్ అటెండ్ అయ్యేవాడు. సో వాడికి ఈ లైఫ్ ఇది బాగా అలవాటు అయిపోయి అక్కడికి ఎంఎస్ చదివినప్పుడు కొంచెం అక్కడ ఫ్లోరిడాలో ఉండేవాడు. So once in a week, twice in a week అట్లా థర్స్డే సండే భజన్స్కి వెళ్ళేవాడు. ఇప్పుడు ఏంటంటే he move to Texas. టెక్సాస్లో అక్కడ వాడికి మేబీ అది కూడా అంటే స్వామి బ్లెస్ దీనివల్ల అనుకుంటున్నాము, గ్రేస్. అక్కడ కొంచెము భజన్ సెంటర్ అనేది సాయి సెంటర్ దూరం అయిపోయింది. So he's feeling like I'm away from Swami, స్వామికి దూరం అయిపోతున్నాను. సో ఆ ఆలోచన ఎక్కువైపోయి, అమ్మ నేను ఇంకా అయినా నాకు ఈ లైఫ్ ఇది ఇంట్రెస్ట్ లేదు, I'm coming back to planning to come back to India. ఇంకా నేను వచ్చినప్పటి నుంచి తాతకి హెల్ప్ చేస్తాను. నాన్న మెడికల్ క్యాంపు, తర్వాత బాల వికాస్, గ్రామ బాల వికాస్ వెటనరీ కంటిన్యూ అటెండ్ అవుతుంటుంది. నాన్నకి హెల్ప్ చేస్తూ, తాతకి హెల్ప్ చేస్తూ నేను కూడా తాతలాగానే పార్టిసిపేట్ చేస్తుంటాను. సో చూడండి ఎటువంటి అబ్బాయి ఎట్లా స్వామి చేంజ్ చేస్తారు. So that's all. I'm very very thankful to Swami. So ఇంకొకటి ఏంటంటే స్వామి బ్లెస్సింగ్స్ వల్ల వీళ్ళిద్దరూ ఇది ఆ రంగారెడ్డి పర్తి యాత్రలో కూడా అది అదేంటంటారండి, భజన్స్ పాడారు స్వామి ముందర, జెంట్స్ వైపు వీళ్ళ వైపు లీడ్ సింగర్ లాగా స్వామి అవకాశం ఇచ్చారు ఇద్దరికి. సో అండ్ then ఇంకొకటి ఏంటంటే my daughter got married to Harsha and husband పేరు హర్ష. అతను కూడా Swami devotee, he's also good singer. So అంతా ఇప్పుడు ఏంటంటే సాయిరామ్ సాయిరామ్ స్వామి స్వామి. సో ఇంకా అంటే ఇంకా స్వామికి I'm very Sathya Sai Baba, I'm very thankful to Swami. Swami is like is there taking care of everyone. ఇంకొక రీసెంట్గా ఒక ఎక్స్పీరియన్స్ అండి. రీసెంట్గా నాకు ఒక ఇది ఓకే, ఇంకొక one more experience before that. నాకు లాస్ట్ ఇయర్ నేను మా బాబుది ఎంఎస్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత గ్రాడ్యుయేషన్ సెరమనీ వెళ్దామని అనుకున్నాం. అది వీసా అన్నీ టక్ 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 చాలా అది ఎట్లా అయిపోయింది అసలు. నా లైఫ్లో ఫస్ట్ టైం నేను ఇంటర్నేషనల్ లెవెల్ ఫ్లైట్లో ట్రావెల్ చేయడం. It's all చాలా, it's again it's big story. నేను ఎలా వెళ్ళాను, ఎయిర్పోర్ట్లో ఎట్లా మూవ్ అయ్యాను, ఎలా నా లగేజ్ తీసుకున్నాను, చెక్ ఇన్, అవన్నీ టర్మినాలజీ ఇవన్నీ కూడా నాకు కొత్త. సో అది ఎట్లా వెళ్ళగలిగాను ఫ్లోరిడాకి, how I came back from Florida to back to India, అదన్నీ Swami's, it's a big experience. I already discuss once in Swami bhajan hall, bhajan అయినప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో సత్సంగ్లో నేను చెప్పాను ఎక్స్పీరియన్సెస్. సో స్వామి నన్ను అక్కడ తీసుకుని వెళ్ళారు. సో ఫ్లోరిడాకి, యూఎస్కి మళ్ళీ బ్యాక్ తీసుకుని వెళ్ళారు. సో ఇంకొకటి మొన్న రీసెంట్గా నాకు కొంచెం షోల్డర్ పెయిన్ అయి ఉంటే అది సర్జరీ అయిందండి. సర్జరీ అవుతే and I was hospitalized and then Swami blessing వల్ల రికవర్ అయ్యాను. కానీ హాస్పిటల్లో ఒక చిన్న ఎక్స్పీరియన్స్ ఏంటంటే, చిన్న అని ఒకటే చెప్తున్నా, but there are many again. So అక్కడ నేను వాళ్ళు అందరికి తెలిసిన విషయమే, పెయిన్ కిల్లర్స్ ఐవి ద్వారా ఇస్తారు మనకి. సో అట్లనే డాక్టర్ ఏమన్నారు, కొంచెం చూస్తుండండి, బాటిల్లో ఫ్లూయిడ్ ఎలా మూవ్ అవుతుంది, చిన్న bottle, volume is around 100 ml move అవుతూ ఉంటుంది, మీరు చూడాలి, అది ఎయిర్ బబుల్ వస్తే మాకు చెప్పాలి ఇమీడియట్గా అన్నారు. ఇద్దరం నాతో ఉన్నప్పుడు మా బ్రదర్, యంగర్ బ్రదర్ ఉన్నారు. సో చూస్తున్నాము, సడన్గా ఏమైపోయిందో నేను ఏదో I got diverted, మా బ్రదర్ ఏదో తన అఫీషియల్ రిలేటెడ్ ఏదో ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నాం. ఇద్దరం మాట్లాడుకుంటే చూసి సడన్గా మర్చిపోయాం. తర్వాత ఎవరో ఏదో చెప్పినట్టు చూడండి అన్నట్టుగా నేను ఇట్లా టర్న్ చేసేసరికి బాటిల్ ఆల్మోస్ట్ అయిపోయింది, పైప్లో ఆ ట్యూబ్ లేకి వచ్చేసింది. అది మొత్తం వెళ్ళిపోతే ఇంకా ఎయిర్ వెళ్ళిపోతుంది. సో ఎయిర్ వెళ్ళిందంటే వెయిన్స్లో and it will have a very negative effect అనమాట. సో అట్లా <clears throat> ఇది కూడా ఒకటి చిన్న very small incident I want to share. So ఇట్లా స్వామి అడుగడుగున అడుగడుగున మనల్ని కాపాడుతూ, తన డివోటీస్ని కాపాడుతూ ఉంటారు. So we should be very thankful to Swami. Sairam. Thank you Sairam.